వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. ఏదైతే జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ యొక్క ఊరులో ఎవరైతే యాత్రికులు వచ్చున్నారో వారి మీద కొందరు తీవ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఎవరు మగ ఆడ తేడా లేకుండా, మతం కులం చూడకుండా విచక్షణారహితంగా కాల్పులు జరిపి 26 మంది ప్రాణాల్ని తీసిన సంగతి మనం చూసాం. మరి ఒక మహిళ ఏదైతే మన ఆంధ్రకి సంబంధించిన ఒక మహిళని ఒక TV channel interview చేస్తే ఆ మహిళ రోదిస్తూ చెప్తుంది, మేము బాత్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి ఈ సంఘటన జరిగింది. నా పక్కనే ఉన్న కావలి యొక్క నివాసి, ఆయన బెంగళూరులో ఉన్నారు. ఆ టూర్లో వచ్చినప్పుడు ఆయన కూడా ఆ కాల్పులో చనిపోవడం జరిగింది. మరియు కొందరు టీవీ ఛానల్ వాళ్ళు ముఖ్యంగా ముస్లింలకి టార్గెట్ చేసి ముస్లింలు తీవ్రవాదులని రెచ్చగొట్టడం మరియు విద్వేషాల్ని రెచ్చగొట్టడం చేయడం జరుగుతుంది. వారిని ఒకటే చెప్తున్నాం, ఇస్లాంలో ఎక్కడా కాల్పులు అనేది లేదు. ఇస్లాంలో ఒక వ్యక్తికి సంబంధం లేకుండా చంపేయడం ఇస్లాంలో లేదు. ఇస్లాంలో ఒక వ్యక్తిని చంపేయడం యావత్ మానవాళికి చంపేయడంతో సరి సమానంగా ఇస్లాం చెప్తుంది. మరి ఒకవేళ ఇలాంటి సంఘటనలో ఒక ముస్లిము వారు ఉంటే అతను ముస్లిమే కాదని మన ఖురాన్ చెప్తుంది. మరియు మనం ఈ ప్రపంచానికే చెప్తున్నాం, ఇలాంటి చర్యలు ఇస్లాము ఎన్నటికీ శాసించదు. మరియు అదేవిధంగా ఎంతో మంది మేధావులు ఎవరైతే మిలిటరీలో పనిచేసిన పెద్ద మేజర్లు వారి యొక్క స్టేట్మెంట్లు ఇస్తున్నారు. గతంలో ఏదైతే బార్డర్లో చెక్ పోస్టులలో ఉన్న యొక్క దళాల్ని ఆ రోజున తొలగించడం యొక్క అనుమానానికి దారితీస్తుందని చెప్తుంది. ఇది ఏమైనా రాజకీయ కుట్రనా, లేకపోతే ఎన్నికలు ఉన్నాయి, ఆ ఎన్నికలో లబ్ధి పొందడానికి చేస్తున్న యొక్క రాజకీయ యొక్క పార్టీల కుట్రన కూడా ఈ యొక్క మేధావులు చెప్పడం జరుగుతుంది. అయితే మేము చెప్పడం లే, ఆ యొక్క ఆలోచన చూసినా కూడా ఎవరైతే విచక్షణ రహితంగా కాల్పులు జరిపారో ఆ చనిపోయిన వాళ్లలో ముస్లింలు, క్రైస్తవులు, హిందూ సోదరులు కూడా ఉన్నారు కాబట్టి గ్రహించాలి. మరియు కొందరు పేర్లను అడిగి, మతం అడిగి వారిని కాల్చారని ఒక టీవీ ఛానల్ చెప్తుంది. సోదరులారా, పక్కన అక్కడ ఉండే వాళ్ళే చెప్తున్నారు, ఎట్ట కాల్పులు జరిగాయంటే ఏదో టపాసాలు కాల్చినట్టు కాల్చారు. మనకు ఎటు నుంచి ఏ బుల్లెట్ వస్తుందో మనం ఆలోచించే యొక్క సమయం లేకుండా అట్ట కాల్పులు జరిగాయి. అలాంటి సందర్భంలో అవకాశం ఉంటుందా, నువ్వు ముస్లిమా, నువ్వు హిందువా, నువ్వు క్రిస్టియన్ అని? మనం అందుకే ఈరోజు చెప్తున్నాం, ఈ దేశం ఈ దేశం ప్రపంచానికే ఒక చిహ్నం. ఇక్కడ అన్ని మతాల వారు, కులాల వారు కలిసిమెలిసి జీవించే ఒక దేశం. ప్రపంచానికి మనం ఒక దిశ చూపించిన దేశం. మరి ఈ దేశంలో ఈ మత సామరస్యాన్ని కూలగొట్టడానికి, ఈ మత సామరస్యాన్ని ఈ నేలమట్టం చేసేయడానికి ఇలాంటి ప్రయత్నాలు కూడా చేసి ఉండవచ్చు. ఒక న్యూస్ పేపర్లో స్టేట్మెంట్ వచ్చింది, ఎన్నో మీడియా ఛానళ్ళు కూడా చూపించారు, ఒక తీవ్రవాది అతను వచ్చేసి బీజేపీకి సంబంధించిన వ్యక్తి అని. అంటే ముస్లింలలో కూడా బీజేపీ యొక్క సంస్థలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. కావున వారి ద్వారా కూడా ఇది చేసి ఉండవచ్చు. కావాలని ముస్లింల మీద, అమాయక హిందువులని ఉసగొల్పే విధంగా ఈ చర్యలు చేయవచ్చని భావిస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఇది హేయమైన చర్య. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఏదైతే మన డిఫెన్స్ సంస్థ ఉందో ఇంకా ఎక్కువ ప్రమాణాలతో, ఇంకా ఎక్కువ సైన్యంతో, ఇంకా యువకుల్ని చేర్పించి ఇవాళ ఇలాంటి సంఘటనలు జరగకుండా చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. మరి ఈ రోజు కేంద్రంలో ఉండే ప్రభుత్వము మరియు డిఫెన్స్ మినిస్టరు మరియు హోమ్ మినిస్టర్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు అంటున్నారు. మన యొక్క కాశ్మీర్లో 370 ఆర్టికల్ని తొలగించి అక్కడ శాంతిని కల్పిస్తామని చెప్పిన ఈ యొక్క ప్రయత్నం చేసిందా అని అడుగుతున్నాం. చేయలేకపోయింది, ఎందుకంటే ఆ ఉద్దేశం లేదు కాబట్టి. తక్షణమే మన సోదరులు ఏమైనా అనుకోని మా తరఫున డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే హోంమంత్రి అమిత్ షా దీనికి బాధ్యత తీసుకుని రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రమేష్ అన్న గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
మిత్రులారా, ఏదైతే భారతదేశంలో